అబద్ధం ఆపదకు చేటు కథ అనగనగా శివపురం అనే గ్రామంలో ఒక గొర్రెల కాపరి తన కొడుకుతో పాటు నివసిస్తుండేవాడు ఒకరోజు గొర్రెలను మేపేందుకు అడవికి వెళ్తూ కొడుకు కూడా వెంటబెట్టుకొని వెళ్ళాడు అదే అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది అది మేతకు వచ్చిన గొర్రెలను మేకలను తినేస్తూ ఉంటుంది ఆ రోజు గొర్రెలను తీసుకెళ్లిన గొర్రెలు కాపరి తను పక్కనే ఉన్న చెట్టుకి నుంచి కట్టెలు కొడుతుంటానని గొర్రెలు కాపలా కాస్తూ పులి వస్తున్నట్లు ఏమాత్ర అనుమానం వచ్చినా వెంటనే తనను గట్టిగా కేకేసి పిలవమని కొడుకుకు జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు అయితే అల్లరి పిల్లవాడైన కొడుకు ఊరికే ఉంటాడా ఒకవేళ పులి వచ్చినట్లయితే నాను వస్తాడో లేదో చూద్దామనుకొని నాన్న పులి వచ్చింది అంటూ గట్టిగా అరిచాడు అది విన్నా అతడి తండ్రి పరుగు పొరుగున వచ్చి పులి ఎక్కడా అని ప్రశ్నించాడు చుట్టుపక్కల వెతికాడు ఎక్కడ చూసినా పులి కనిపించలేదు కొడుకు సరదాగా అలా చేశాడని అర్థం చేసుకున్న అతను మళ్ళీ తట్టెలు కొట్టేందుకు వెళ్ళిపోయాడు ఈ తొంటరి పిల్లవాడు ఊరుకోకుండా మళ్ళీ కాసేపటి తర్వాత నాన్న పులి వచ్చింది అంటూ గట్టిగా భయంగా అరిచాడు అది విన్న తండ్రి ఈసారి నిజమే కాబోలు అనుకుంటూ కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు కానీ అక్కడ పులి లేదు పడుకుని చీవాట్లు పెట్టి అతను ఇంకోసారి అలా చేయవద్దని హెచ్చరించి మళ్ళీ తన పనిలోకి వెళ్ళిపోయాడు తండ్రి తిట్టడంతో చాలాసేపటి దాకా కిమ్ అనకుండా ఉన్న ఆ పిల్లవాడు మళ్ళీ నాయన పులి వచ్చింది అంటూ గట్టిగా కేకలేశాడు ఈసారి కూడా నిజంగా పులి వచ్చింది అనుకున్న తండ్రి పరిగెత్తుకొని వచ్చి చూస్తే అక్కడ పులి లేదు గిలు లేదు పట్టరాని కోపంతో ఆ పిల్లవాడికి ఒకటిచ్చిన తండ్రి విసురుగా అడవిలోకి కట్టెలు కొట్టేందుకు వెళ్ళిపోయాడు గొర్రెల వాసన పసిగట్టిన పులి ఈసారి మాత్రం నిజంగానే వచ్చింది ఒకసారి పులిని చూసి నా పిల్లవాడు నాయనా నిజంగానే పులి వచ్చింది అంటూ గట్టిగా భయం భయంగా గట్టిగా కేకలేసాడు వీడికి ఊరికే ఆటలు ఎక్కువైనాయి రాకపోయినా వచ్చింది అంటూ ఇందాకటి అక్కడి నుంచి మోసం చేస్తున్నాడు అరిస్తే అరుసుకొనిలే అనుకుంటూ తన మా నాన్న తాను కట్టెలు కొట్టుకుంటూ ఉండిపోయాడు తండ్రి ఇంకేముంది పులి ఎంచక్క గొర్రెలన్నిటినీ తినేసి అడవిలోకి పారిపోయింది కట్టెలు కొట్టుకోవడం పూర్తయిన తర్వాత కొడుకు దగ్గరకు వచ్చిన తండ్రి గొర్రెలు లేకపోవడంతో చూసి లాబో దిబో లాబో దిబోమంటూ ఏడుస్తూ ఉండిపోయాడు కాబట్టి పిల్లలు ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే ఒకసారి అబద్ధం చెప్పినా వారి మాటలు ఎవరు నమ్మరు ఒకసారి అబద్ధం చెప్పి తర్వాత నిజం చెప్పినా కూడా అబద్ధమే అనుకుంటారు కాబట్టి నవ్వులాట కూడా అబద్ధాలు ఆడకూడదు అబద్ధం ఆడితే ఆపదలను కొని తెచ్చు కొని తెస్తుంది